స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీ మంచం ఎత్తుకొని నడువు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. మరి పక్షవాయువు గల వ్యక్తితో ప్రభువు లేచి నీ ఇంటికి వెళ్ళు అని మాత్రమే చెప్పకుండా నీ మంచం ఎత్తుకొని నడువు అనే చెప్పడంలో ఉన్న ఉద్దేశము ఏమై ఉన్నది అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. మత్తయి సువార్త 9వ అధ్యాయము 6వ వచనము, నీవు లేచి నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి పొమ్మని చెప్పగా. స్నేహితులారా, పక్షవాయువు గల వానిని ప్రభుల వారు స్వస్థపరిచిన వెంటనే ఆ వ్యక్తితో చెప్పినటువంటి మాట, నీవు లేచి నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి వెళ్ళు. ఎందుకు ప్రభుల వారు సాధారణంగా అతన్ని స్వస్థపరిచి తన ఇంటికి పంపివేయకుండా నీ మంచం ఎత్తుకొని నడువు అని పలకడంలో ఉన్న ఉద్దేశము ఏమై ఉన్నదనంటే, స్నేహితులారా, ఆనాడు విశ్రాంతి దినానికి సంబంధించి అనేక దురాచారములు, సాంఘిక దురాచారములు అభ్యాసంలో ఉండినవండి. విశ్రాంతి దినాన ఇది చేయకూడదు, అది చేయకూడదు అని వారు బరువులు మోయకూడదని, ఇలాంటి విషయాలు స్వస్థపరచకూడదని, ఈ మనుషులకి ప్రయోజనము కానటువంటి, మనుషులకి ఏ రకంగా ఆధ్యాత్మికంగా కానివ్వండి, భౌతికంగా కానివ్వండి, అవి ప్రయోజనకరము కానటువంటి ఎన్నో ఎన్నో దురాచారములను ఆనాటి మత పెద్దలు వారిపైన మోపినారు. అలాంటి సందర్భంలో దేవుడు ఈ దురాచారములు అనేవి దేవునికి ఇష్టమైనటువంటివి కావు. మానవులు కల్పించినటువంటి ఏ ఆలోచన అయినా కూడా దేవునికి ఇష్టమైనటువంటిది కాదు. అయితే దేవుడు విశ్రాంతి దినమును ఏర్పాటు చేయడంలో ఆయన మానవుల సంక్షేమమును కోరుకున్నటువంటి దేవుడుగా ఉండినాడు. దానిని ఈరోజు మీరు మీ సొంత ఆలోచనలతో అనేకమైనటువంటి దురాచారములను కల్పించి మానవ జీవితాన్ని క్లిష్టతరంగా మార్చివేసినారు. ఎందుకంటే యూదులకి విశ్రాంతి దినానికి సంబంధించి వందల కొలది నియమ నిబంధనలు ఉండేవి. ఆ వందల కొలది నియమ నిబంధనలు కూడా మానవునికి ఏ రకమైన ప్రయోజనాన్ని కలిగించేవిగా లేవు. అందుకే ఇలాంటి సాంఘిక దురాచారాల నుండి బయటకి తీసుకొని రావాలి అన్న ఉద్దేశంతో ఆ వ్యక్తి విశ్రాంతి దినాన బరువును మోసుకొని వెళ్తూ ఉంటే వారు సమాజము గుర్తించాలని, ఏమని గుర్తించాలా? ప్రభువు విశ్రాంతి దినానికి అధికారిగా ఉన్నటువంటి ప్రభువు, ఆయన విశ్రాంతి దినం కంటే గొప్పవాడు. ఆ విశ్రాంతి దినాన ఆయన దేనినైనా జరిగించగలిగినటువంటి వాడు అని అప్పటి సమాజము సాంఘిక దురాచారాలతో, అర్థం పర్థం లేనటువంటి పద్ధతులతో నింపబడిన ఆనాటి మతం గుర్తించాలని ఈ మాట ఆ వ్యక్తికి తెలియజేసినటువంటి వాడుగా ఉన్నాడు. అదే రీతిగా స్నేహితులారా, ప్రభువు అందించేటటువంటి స్వస్థత ఎప్పుడైనా కూడా అది సంపూర్ణమైనటువంటి స్వస్థతగా ఉంటుంది. పక్షవాయువు అంటే పక్షవాతం వచ్చిన వ్యక్తి కాళ్ళు చేతులు పనిచేయండి, అతడు వెంటనే బరువు ఎత్తుకొని వెళ్తూ ఉన్నాడు అంటే దాని అర్థం ఏంటి? అతడు సంపూర్ణంగా స్వస్థత పొందినాడని. ప్రభువు ఇచ్చే ఏ బహుమానమైనా ఏ స్వస్థత అయినా సంపూర్ణంగా ఉంటుంది అని వారు గుర్తించినట్లు ఈ మాటను తెలియజేసినటువంటి వాడుగా, ఇది ప్రభు యొక్క శక్తిని, బలమును, ఆయన ఇచ్చే సంపూర్ణత్వాన్ని తెలియజేసే మాట అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ఈ దినం కొరకు మీకు వందనాలు. ఈ దినమంతా మీ చల్లనైన రెక్కల క్రింద మమ్మను కాపాడి మేము చేస్తూ ఉన్న పనులు, ప్రయాణాలు, అన్ని విషయాలలో మీ సహాయాన్ని, సన్నిధిని మాతో కూడా నుంచి నడుపుమని, మేము ప్రారంభించే ప్రతి పనిలో మీ కృపనివ్వండి. మా బలహీనతలను సరిచేసి బలపరచుమని క్రీస్తు పేరిట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.